గుంటూరు కారం సినిమా అలాగే హనుమాన్ సినిమా ఈ రెండు సినిమాలు విడుదలయ్యి నిన్నటికి తొమ్మిది రోజులు పూర్తయింది. మరి ఈ తొమ్మిది రోజుల్లో ఏ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి, గుంటూరు కారం సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టింది ఎంత, ఇంకా రావాల్సింది ఎంత, అలాగే హనుమాన్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టింది ఎంత, ఇప్పటిదాకా వచ్చిన లాభం ఎంత, తొమ్మిది రోజుల్లోనే ఈ సినిమాకు లాభం ఎన్ని కోట్లు వచ్చింది, ఈ సినిమా ఓవర్సీస్లో క్రియేట్ చేసిన రికార్డుల కథ ఏంటి అన్న వివరాలను ఈ వీడియోలో చూద్దాం. ముందుగా గుంటూరు కారం సినిమా కలెక్షన్ల విషయానికి వద్దాం. గుంటూరు కారం సినిమాకు నిన్న అంటే తొమ్మిదో రోజు నాడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి అరవై ఏడు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇంకా కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాల్లో కలిపి గుంటూరు కారం సినిమాకు తొమ్మిదో రోజు నాడు ప్రపంచవ్యాప్తంగా రెండు కోట్ల ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ ఈ సినిమా తొమ్మిదో రోజు నాడు సంపాదించిందనమాట. ఇక ఓవరాల్గా ఈ సినిమాకు ఏ ఏరియాలో ఎంతెంత కలెక్షన్లు మొత్తం తొమ్మిది రోజుల్లో వచ్చాయన్నది కూడా చూద్దాం. గుంటూరు కారం సినిమాకు నైజాం ఏరియాలో మొత్తం తొమ్మిది రోజుల్లో ముప్పై రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక సీడెడ్ జిల్లాల్లో ఈ సినిమాకు తొమ్మిది కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలు, ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు తొమ్మిది రోజుల్లో పదకొండు కోట్ల నలభై మూడు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక తూర్పుగోదావరి జిల్లాలో గుంటూరు కారం సినిమాకు ఎనిమిది కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఐదు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయలు, గుంటూరులో ఏడు కోట్ల తొంభై లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో ఆరు కోట్ల తొమ్మిది లక్షల రూపాయలు, నెల్లూరులో మూడు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు గుంటూరు కారం సినిమాకు తొమ్మిది రోజుల్లో వచ్చాయన్నమాట. మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి గుంటూరు కారం సినిమాకు ఎనభై నాలుగు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయల కలెక్షన్ రాగా, అంటే షేర్ కలెక్షన్ రాగా నూట ఇరవై తొమ్మిది కోట్ల తొంభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా తొమ్మిది రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో కలెక్ట్ చేసింది. ఇక కర్ణాటకలో ఈ సినిమాకు తొమ్మిది రోజుల్లో ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ రాగా ఓవర్సీస్లో పద్నాలుగు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. మొత్తం మీద గుంటూరు కారం సినిమాకు మొత్తం తొమ్మిది రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా నూట ఐదు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే నూట డెబ్బై రెండు కోట్ల నలభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను గుంటూరు కారం సినిమా తొమ్మిది రోజుల్లో కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల నూట ముప్పై రెండు కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు నూట ముప్పై మూడు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. అయితే ఈ సినిమాకు తొమ్మిది రోజుల్లో అక్షరాల నూట ఐదు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి కదా. సో వాటిని తీసేస్తే ఇంకా ఈ సినిమాకు ఇరవై ఏడు కోట్ల యాభై మూడు లక్షల రూపాయల కలెక్షన్ అయితే రావాల్సి ఉందన్నమాట. ఇది గుంటూరు కారం సినిమా కలెక్షన్ లెక్కలు. అయితే ఇవన్నీ ఫేక్ అని, మా సినిమా మొదటి వారం రోజుల్లోనే రెండు వందల పన్నెండు కోట్ల రూపాయల గ్రాస్ను రాబట్టిందని నిర్మాత నాగవంశీ గారు అధికారికంగా ప్రెస్ మీట్ పెట్టి మరీ ప్రకటించారు కదా. మరి ఆయన లెక్కల ప్రకారం అయితే తొమ్మిది రోజుల నాటికి ఎంత వస్తాయి, అసలు ఆయన చెప్పిన దాంట్లో నిజమెంత, సినిమాలకు సంబంధించి ట్రస్టెడ్ సమాచారాన్ని ఇచ్చే ఐఎండిబి లెక్కల ప్రకారం గుంటూరు కారం సినిమా కలెక్షన్లు ఎలా ఉన్నాయన్న దాని గురించి కూడా చివరిలో చెప్పుకుందాం.
ఇక హనుమాన్ సినిమా కలెక్షన్ విషయానికి వద్దాం. హనుమాన్ సినిమా విడుదలయ్యి కూడా నిన్నటికి తొమ్మిది రోజులు పూర్తయింది. తొమ్మిదో రోజు ఈ సినిమాకు రికార్డు స్థాయిలో కలెక్షన్ వచ్చాయి. సెకండ్ వీకెండ్లో కూడా ఈ సినిమా కలెక్షన్లను కుమ్మేస్తోంది. ఈ సినిమాకు మొదటి రోజు వచ్చిన దానికంటే కూడా తొమ్మిదో రోజు నాడే ఎక్కువ కలెక్షన్ వచ్చాయి. అవును, హనుమాన్ సినిమాకు మొదటి రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఐదు కోట్ల పన్నెండు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. కానీ తొమ్మిదో రోజు నాడు హనుమాన్ సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏకంగా ఐదు కోట్ల ఎనభై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. సో మొదటి రోజు కంటే తెలుగు రాష్ట్రాల్లో హనుమాన్ సినిమాకు తొమ్మిదో రోజే ఎక్కువ కలెక్షన్లు వచ్చాయన్నమాట. ఇక కర్ణాటక, తమిళనాడు, కేరళ, హిందీ రాష్ట్రాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాల్లో కలిపి ప్రపంచవ్యాప్తంగా హనుమాన్ సినిమాకు తొమ్మిది రోజు నాడు పది కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా పంతొమ్మిది కోట్ల పది లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఇక ఈ సినిమాకు మొత్తం తొమ్మిది రోజుల్లో ఏ ఏరియాలో ఎంతెంత కలెక్షన్ వచ్చాయన్నది కూడా చూద్దాం. హనుమాన్ సినిమాకు నైజాం ఏరియాలో తొమ్మిది రోజుల్లో ఇరవై రెండు కోట్ల తొంభై ఆరు లక్షలు, సీడెడ్ జిల్లాల్లో ఐదు కోట్ల తొంభై ఒక లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు తొమ్మిది రోజుల్లో ఆరు కోట్ల యాభై లక్షల రూపాయల కలెక్షన్ రాగా తూర్పుగోదావరి జిల్లాలో ఐదు కోట్ల ఒక లక్ష, పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు కోట్ల అరవై ఏడు లక్షలు, గుంటూరులో మూడు కోట్ల పదమూడు లక్షలు, కృష్ణా జిల్లాలో రెండు కోట్ల తొంభై లక్షలు, నెల్లూరులో ఒక కోటి యాభై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు హనుమాన్ సినిమాకు తొమ్మిది రోజుల్లో వచ్చాయన్నమాట. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి హనుమాన్ సినిమాకు తొమ్మిది రోజుల్లో యాభై ఒక కోట్ల అరవై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా ఎనభై రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను హనుమాన్ సినిమా తొమ్మిది రోజుల్లో కలెక్ట్ చేసినట్టు లెక్క. ఇక కర్ణాటక ప్లస్ తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో కలిపి ఈ సినిమాకు ఎనిమిది కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు తొమ్మిది రోజుల్లో రాగా హిందీ సహా భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి హనుమాన్ సినిమాకు తొమ్మిది రోజుల్లో పద్నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక ఓవర్సీస్లో అయితే హనుమాన్ సినిమా కలెక్షన్ల సునామీ కొనసాగుతుంది. ఓవర్సీస్లో కేవలం తొమ్మిది రోజుల్లోనే ఏకంగా ఇరవై కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లను హనుమాన్ సినిమా కలెక్ట్ చేసింది. ఓవర్సీస్లో అత్యధిక కలెక్షన్లు కొల్లగొట్టిన టాప్ టెన్ సినిమాల లిస్టులో ఈ సినిమా ప్రస్తుతం ఐదో స్థానంలో ఉంది. స్టార్ హీరోల సినిమాల రికార్డులన్నింటినీ కూడా ఈ సినిమా బ్రేక్ చేసి ఐదో స్థానానికి ఎగబాకిందనమాట. రానున్న రోజుల్లో అమెరికాలోనే ఈ సినిమా కలెక్షన్లు ముప్పై నుంచి ముప్పై ఐదు కోట్ల రూపాయల వరకు వస్తాయని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా హనుమాన్ సినిమాకు తొంభై ఐదు కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ లాగా నూట డెబ్బై ఏడు కోట్ల పదిహేను లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను హనుమాన్ సినిమా కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల ఇరవై తొమ్మిది కోట్ల ఐదు లక్షల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు ముప్పై కోట్ల యాభై లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అయితే ఈ టార్గెట్ను హనుమాన్ సినిమా ఎప్పుడో దాటేసింది. డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడిని రాబట్టేసి అదనంగా ఈ సినిమాకు తొమ్మిది రోజుల్లోనే అరవై నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయల లాభం వచ్చేసిందన్నమాట. రానున్న రోజుల్లో ఈ లాభం ఇంకా ఇంకా పెరిగే ఛాన్స్లే అధికంగా ఉన్నాయన్నమాట. చూడాలి మరి హనుమాన్ సినిమా కలెక్షన్లు ఏ రేంజ్ వరకు వెళ్తాయి అన్నది. చూశారు కదా గుంటూరు కారం సినిమాకు హనుమాన్ సినిమాకు కలెక్షన్లో తేడా గురించి. గుంటూరు కారం సినిమాకు తొమ్మిది రోజుల్లో నూట డెబ్బై రెండు కోట్ల నలభై లక్షల రూపాయల గ్రాస్ వస్తే హనుమాన్ సినిమాకు తొమ్మిది రోజుల్లో నూట డెబ్బై ఏడు కోట్ల పదిహేను లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. సో తొమ్మిదో రోజు నాటికి హనుమాన్ సినిమా గుంటూరు కారం సినిమా కలెక్షన్లను దాటేసిందనమాట. అయితే ఇక్కడ ఓ కాంట్రవర్సీ నడుస్తుంది.
గుంటూరు కారం సినిమా కలెక్షన్ల గురించి సినీ వెబ్సైట్ పోర్టల్స్కు నాగవంశీ గారికి మధ్య హాట్ హాట్ కాంట్రవర్సీ నడుస్తుంది. నిర్మాతనైనా నేనే చెప్తున్నాను కదా, మా సినిమాకు వారం రోజుల్లోనే రెండు వందల పన్నెండు కోట్ల రూపాయలు వచ్చాయని, అవన్నీ ఫేక్ అంటున్నారేంటి? అసలు ఫేక్ అని మీరు ఎలా చెప్తారు? మీరు చెప్పేదానికి ప్రూఫ్స్ ఏమిటి అంటూ నాగవంశీ గారు నిలదీస్తున్నారు. నిజమే, నిర్మాతగా ఆయన చెప్పింది మనం నమ్మి తీరాల్సిందే. నాగవంశీ గారు చెప్పినట్టు వారం రోజుల్లోనే రెండు వందల పన్నెండు కోట్లు వస్తే తొమ్మిదో రోజు నాటికి ఆ కలెక్షన్లు కనీసం రెండు వందల నలభై కోట్ల రూపాయల వరకైనా వెళ్తాయి. మరి నాగవంశీ గారి లెక్కల ప్రకారం గుంటూరు కారం సినిమా కలెక్షన్లు తొమ్మిది రోజుల నాటికి రెండు వందల నలభై కోట్ల వరకు వచ్చాయా, లేక సినీ వెబ్సైట్లు చెప్తున్నట్టుగా నూట డెబ్బై రెండు కోట్ల గ్రాసుల లెక్కల్లోనే ఉందా అన్నది మాత్రం ఆ నిర్మాతకే తెలియాలి. అయితే సినిమా రివ్యూలకు సంబంధించి కానీ, రేటింగ్లకు సంబంధించి కానీ, కలెక్షన్ల లెక్కలకు సంబంధించి కానీ, హైయెస్ట్ గ్రాసర్ సినిమాలు ఏవి అన్న లెక్కలకు సంబంధించి కానీ మోస్ట్ ట్రస్టెడ్ సమాచారం ఐఎండిబి వెబ్సైట్లో ఉంటాయని అందరికీ తెలుసు. అయితే మరి ఆ ఐఎండిబి లెక్కల ప్రకారం హనుమాన్ సినిమాకు గుంటూరు కారం సినిమాకు అసలు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి అన్నది చూస్తే మాత్రం షాకింగ్ సీనే కనిపిస్తోంది. ఈ రెండు సినిమాలకు సంబంధించి జనవరి పంతొమ్మిదో తారీఖు వరకు కలెక్షన్లను ఐఎండిబి ప్రకటించింది. అంటే ఎనిమిది రోజుల కలెక్షన్లు అని మనం అనుకోవచ్చు. సో జనవరి పన్నెండో తారీఖున విడుదలైన గుంటూరు కారం సినిమాకు జనవరి పంతొమ్మిదో తారీఖు వచ్చేసరికి మొత్తం నూట నలభై ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయల గ్రాస్ను కలెక్ట్ చేసినట్టు ఐఎండిబి చెప్తుంది. అత్యధిక కలెక్షన్లు కొల్లగొట్టిన తెలుగు సినిమాల్లో ప్రస్తుతం గుంటూరు కారం సినిమా పంతొమ్మిదో స్థానంలో ఉందన్నట్టు కూడా ఐఎండిబి లెక్కల్లో చెప్తుందన్నమాట. ఇక అదే రోజు విడుదలైన హనుమాన్ సినిమాకు జనవరి పంతొమ్మిదో తారీఖు వచ్చేసరికి నూట యాభై కోట్ల పది లక్షల రూపాయల గ్రాస్ వచ్చినట్టు చూపిస్తుంది. అంతేకాదుండోయ్, అత్యధిక కలెక్షన్లు సాధించిన తెలుగు సినిమా లిస్టులో హనుమాన్ సినిమా ప్రస్తుతం పద్దెనిమిదవ స్థానంలో ఉందన్నట్టుగా కూడా ఐఎండిబి చెప్తోంది. అంటే గుంటూరు కారం సినిమా కంటే ఓ రెండు కోట్ల రూపాయల కలెక్షన్లు ఎక్కువే హనుమాన్ సినిమాకు వచ్చినట్టు ఐఎండిబి లెక్కల్లో చూపిస్తుందన్నమాట. సో మరి నిర్మాత గారి లెక్కలను నమ్మాలో లేక ఐఎండిబి లెక్కలను నమ్మాలో అర్థం కాని పరిస్థితి అన్నమాట. ఇదండి గుంటూరు కారం ప్లస్ హనుమాన్ సినిమాలకు సంబంధించి మొత్తం తొమ్మిది రోజుల్లో ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి, అలాగే ఏరియాల వారీగా ఏ సినిమా పరిస్థితి ఏమిటి అన్న దానికి సంబంధించిన వివరాలు మీకు ఈ వీడియోని ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.